పొట్లూరు గ్రామ పంచాయతీ, పెదపాడు మండలం, సీతాపురం కాలనీలో కాలనీ వాసులు, ముఖ్యంగా మన పార్లమెంటు సభ్యులు ఇదే కాలనీలో సొంత ఇంటిని నిర్మాణం చేసుకున్నందుకు ఈ కాలనీ మరి మొట్టమొదటిగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క మహనీయుడి యొక్క విగ్రహాన్ని గుడిగట్టినట్లుగా విగ్రహాన్ని మీకు మీరుగా ఏర్పాటు చేసినటువంటి దాతలకు, దీనికి సహకరించినటువంటి కూటమి నాయకులకు, ముఖ్యంగా గ్రామ పెద్దలకు, కాలనీ పెద్దలకు అందరికీ కూడా, సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి గౌరవ ఎంపీ గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
వేదిక మీద ఉండే ఎమ్మెల్యే గారికి, అలాగే ఇక్కడ ఉండే మండల పార్టీ ప్రెసిడెంట్లకి, అలాగే సీతాపురం కాలనీ అందరికీ, ఇక్కడ ఈ విగ్రహం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇవాళ ఏలూరు ఎంట్రన్స్లోనే ఈ విగ్రహం పెట్టుకోవడం, మన ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అది ఇవాళ ఇదే కాలనీలో నేను కూడా ఇల్లు కట్టుకుంటున్నాను. ఇదే కాలనీ ఎంట్రన్స్లోనే ఎన్టీఆర్ విగ్రహం ఉండడం, ఇవాళ ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీలో, ఆయన పెట్టిన పార్టీలో మీరందరూ కష్టపడి ఇక్కడ నేను కొత్తగా వచ్చినా కూడా పార్టీ నన్ను ఇక్కడ నిలబెడుతున్నా కూడా మీరందరూ కూడా నన్ను గెలిపించి, మీ ఎంపీగా గెలిపించి మంచి పనులు చేయడానికి కారకులు ఎవరంటే ఎన్టీ రామారావు గారు అని మీ అందరికీ చెప్తున్నా. ఇవాళ మన అందరం కూడా యువకులు, థర్డ్ జనరేషన్, ఎన్టీ రామారావు గారు అయిపోయినాక, చంద్రబాబు నాయుడు గారు అయిపోయినాక, లోకేష్ గారు, మేమందరం కూడా యువకులు థర్డ్ జనరేషన్ అంటాం. థర్డ్ జనరేషన్ కూడా పార్టీని ముందుకు తీసుకొని వెళ్ళడానికి మా అందరికీ కూడా ఒక నాయకులుగా ముందుకు పోవడానికి పార్టీ మమ్మల్ని ఎంతగానో ముందుకు తీసుకొని వెళ్తుంది. ఇవాళ మన పార్టీలో ఎంతో మంది యువకులు పనిచేస్తున్నారు. ఇవాళ ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే ఎంపీలు అందరూ ఉన్నారు. ఇవాళ ఈ పార్టీ ముందుకు తీసుకొని వెళ్ళడంలో ఆ రోజు ఆయన పెట్టిన ఆశయాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మేము కూడా యువత కూడా ముందుకు తీసుకొని వెళ్తాం. ఆయన పెట్టిన పార్టీని ముందుకు తీసుకొని వెళ్ళి ప్రజలకి న్యాయం చేయడానికి మేమందరం కూడా కష్టపడతామని మీ అందరికీ తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
సుల్లిగాడు ఏం చెప్తలేడు. పోతే పోయి ఇంటికాడ బండి పెట్టి ఒక రోజు ఇంటికాడ రావాలా, కళ్ళు తాగి రావాలి ఇక. నన్ను లేదా కళ్ళు తాగ. పెళ్ళైనా చేసుకోరా పెళ్లి కదా రావుతాయి.
నేను చేసుకుంటే మీరెందుకురా? తానికి దానికి సంబంధం ఏమైనా ఉన్నదా?
అట్లనే కాదురా పెళ్లి కాదు, అదే వేరే ఇదే అంతే ఇక అది.
నువ్వు చేసుకోరా, నన్ను ఎందుకు చేసుకో? మీ అన్న పెళ్ళి అయిపోయింది, నెక్స్ట్ నీదేనా పిచ్చికాయ. అట్లా అంతే, ఏముంటుంది పిచ్చికాయ.